గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను మస్తీ సర్వభూత శక్తిరూపే సంస్థిత నమస్తే నమస్తే నమస్తామ మాతృ పితృత్యో గురుమ జయ గురు దాత్రయమో ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను అలవర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్త సిద్ధాంతిని ప్రతి విషయంలో కూడా ప్రతి మానవాళికా కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క కంటెంట్ అనేది చెప్పడం జరుగుతుంది ప్రతి నిమిషంలో కూడా మనకి ఏంటంటే మీషాది ద్వాదశ రాసుల వాళ్ళు ప్రతి రోజు కూడా దేవతార్చన చేసే విధంగా మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటి ఈ యొక్క లగ్విచివశాక కానీ ప్రధానంగా ద్రావశాఖ ఉంది అన్ని రాశి ఈ రాశి వాళ్ళు ఈ విగ్రహారోహం చేయడం వల్ల మంచిగా కలిసి వస్తుంది ఈ విగ్రహారోహం చేయడం వల్ల మంచి ఐశ్వర్య యోగం జరుగుతుంది అష్టైశ్వర్యోగం కలుగుతుంది సంతాన యోగం సిద్ధిస్తుంది వ్యాపారం యోగం కలుగుతుంది అన్ని దాంపత్యం జరుగుతుంది వివాహాలు శుభకార్యాలు జరుగుతాయంటారు వివాహ ఈ యొక్క విశేషమైన విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల ఈ దేవతార్చన చేయడం వల్ల అఖండమైన ఐశ్వర్యోగం తగ్గించడానికి ఆకాశం ఉంటుంది ప్రధానంగా విగ్రహ ప్రామాణికమైన మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది మనకి జ్యోతిష గ్రంథంలో కూడా చెప్పడం జరుగుతుంది వివాహ వివాహ అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రతి విషయంలో కూడా మీకు కావాల్సిన ప్రామాణికలు అనేది ఉంటాయి ప్రతి విషయంలో కూడా దేవతార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ ప్రామాణికాలు అని చెప్పేసి ఉంటాయి శివార్చన చేసేటప్పుడు కానీ పంచాయతీన విగ్రహ పూజ అని చెప్పేసి అంటారు అనమాట ఇక్కడ వైశ్వాన ఆరాధనలో వైష్ వైష్ణవ ఆరాధనలో చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా పంచాయతీ విగ్రహ పూజలు ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే సారి గ్రామ పూజ అనేది శ్రేష్టంగా ఉంటుంది వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కనుక శివలింగ శివలింగారాధన చేసుకోవడం ప్రధానంగా అభిషేకాన్ని పూజలు చేసుకోవడం నిత్య వైదిక కారంలో అయితే కనుక నిత్య అజ్ఞాతికర్తలు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్య కార్యక్రమాలు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి మానవాళికి ఉపయోగ విధంగా కుల ఆరాధనే శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది మీ కులదైవం ఎవరో తెలుసుకోండి ప్రధానంగా మీ పూర్వీకుల ఆరాధన తలతరాల నుంచి నేను వచ్చిన ఆరాధన అంతా కూడా చేయాలి మీ పూర్వీకులు అంతా కూడా ఇష్ట తీరక ఆరాధన చేస్తారు కొంతమంది ప్రధానంగా చూసుకుంటే నా కులదేవం అంతా కూడా స్వామి అని చెప్పేసి అంటారు ఆ స్వామి కాకుండా ప్రధానంగా కులదేవత అనేది మీ ఇంట్లో కూడా తలతరాలుగా ఈ అమ్మవారిని పూర్తి చేస్తున్నారు కొంతమంది గంగాలమ్మ దేవి అంటారు కొంతమంది కూచమ్మ అంటారు కొంతమంది ఎల్లమ్మ అంటారు కొంతమంది మావుళ్ళమ్మ అంటారు ఏ దేవతను ఆరాధన చేస్తున్నారు నాకంతా కూడా ప్రధానంగా గ్రామ రక్షగా ఉంటుంది అమ్మవారు ఇంటి రక్షగా ఉంటుంది అమ్మవారు అంత ప్రధానంగా అమ్మవారు ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు విశేషంగా అమ్మవారి యొక్క చిత్రపటం గాని అమ్మవారికి సంబంధించిన అవతార రూపంలో చిత్రపటం గానీ ఇంట్లో ఉండాలి మీరు చిన్న విగ్రహం ఈ యొక్క అంకుష్ట మార్గం అంటే మూడు అంగ్లాలు వంద మూడు ఇంచెస్ అంటారు కూడా త్రీ ఇంచెస్ అన్న అంతకన్నా అందులో ముందు ఉండే విగ్రహం అంతా కూడా పెట్టుకోకూడదు అనమాట ఎక్కువ విగ్రహాలు పెట్టుకుంటే గనక దానికి మహానైద్యం పెట్టుకునే యోగం ఉంటే గనక మడి ఆచారాలతో చేసిన మహానైద్యం అంతా కూడా అన్నంతో చేసిన నైవేద్యం అంతా కూడా పెట్టాల్సి ఉంటుంది యజ్ఞాది ఫలితం చేసే దగ్గర ఆరాధన చేసుకోవచ్చు ప్రతి నిత్యం కూడా ఆరాధన చేసేటప్పుడు దానికి ఏదైనా పండో పదమో వెల్లమో ఏదైనా నైవేద్యం పెట్టుకోవడం వల్ల విగ్రహానికి శక్తి వస్తుంది ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవడం వల్ల దానికి నైవేద్యాలు పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట నివేదన ఎక్కడైతే చేస్తున్నారు అక్కడ విగ్రహ పూర్వ చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి జరుగుతుంది విగ్రహారోధన చేసుకోవడం వల్ల దేవుడంత నిర్వీకార నిరాకార నిర్మయ రూపంలో అనమాట దేవుడికంట ఆకారం లేదు అసలు ఆహారం లేనప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ ఆహారంలో పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహముడు మనం ప్రాణప్రతిష్ఠ చేసుకుని యంత్రంతో ప్రాణప్రతిష్ఠ చేసుకుని పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహాన్ని దేవుడు భావించి పూజ చేసుకోవడం వల్ల మనకి ఆత్మశక్తి జరుగుతుంది దైవశక్తి కలుగుతుంది దైవ చింతన జరుగుతుంది తద్వారా అంతా కూడా విగ్రహ నామస్మరణ చేయడం వల్ల దేవత ఆరాధన చేయడం వల్ల భవత్ నామస్మరణ చేయడం వల్ల అఖండమైన పుణ్యోగం చూపిస్తుంది ఓటి యజ్ఞాత్వం జరుగుతుంది తద్వారా ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు అంతా కూడా చేయడం వల్ల విశేషమైన పూజలు అంతా కూడా ఆచరించడం వల్ల వంశాభివృద్ధి జరుగుతుంది అష్టైశ్వర్యోగం కలుగుతుంది మంచి సుఖమైన జీవితం జీవించడానికి పుణ్యవంతమైన జీవితం జీవించడానికి అక్కడమైన వంశాభివృద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది కల వేషాది ద్వాదశ్వాసం వేషాది ద్వాస లంగాలు వాళ్ళు కానీ విశేషంగా ఈ విగ్రహారాధన చేయడం వల్ల ఏ విగ్రహారాధన ఏ దేవతార్చన చేయడం వల్ల మనకంతా కూడా కలిగి వస్తుందో తెలుసుకుందాం జయగురుదాత మకర రాశి మకర లగ్న జాతరలకి విశేషంగా అంతా కూడా ఏలినాడి నుంచి బయటపడ్డారు మీరంతా కూడా విశేషంగా ఎటువంటి దేవతార్థం చేసుకోవాలి నిత్య దేవతార్చనలో పూజా విధానంలో ఉండవలసిన విగ్రహాలు ఏంటి ఎటువంటి పూజా విధానం పాటించడం వల్ల ఆకస్మిక ధనలాభం యోగిస్తుంది అంతా కూడా తెలుసుకుంటున్నారు విశేషంగా మీరంతా కూడా దర్యోగం సిద్ధించాలంటే మహాలక్ష్మి ఆరాధన విశేషంగా చేసుకోవాలి రాష్ట్రాతి శనిష్ణుడు కాన వెంకటేశ్వర స్వామి ఆరాధన గాని హనుమత ఆరాధన గానీ చేసుకోవడం వల్ల విశేషమైన పని కలితం జరుగుతుంది కుదరిగా ఆరాధన ఖచ్చితంగా ఆచరించాలి ఎవరైతే కుల ఆరాధన చేసుకోవడం వల్ల పరతలాల నుంచి అట్లైతే ఆచరించుకోవడం వల్ల అక్కడ మీ యోగం చూపిస్తుంది గ్రామ దేవత ఆరాధన చేసుకోవాలి విశేషంగా అఖండమైన వియోగం వృద్ధిస్తుంది తన ధాన్యాద వృద్ధి కలవడానికి ఆస్కారం ఉంటుంది వంశాన్ని కాపాడుతుంది గ్రామదేవత ఆరాధన ఎవరైతే చేసుకుంటారో ఎవరు ఇంట్లో అయితే ఏంటంటే గ్రామదేవక ఆరాధన మర్చిపోతారు వాళ్ళ ఇంట్లో అంతా కూడా అశాంతి నెలకొస్తుంది గ్రామదేవత ఆరాధన చేసుకోవడం వల్ల ప్రధానంగా చేసుకుంటే మీరంతా కూడా ఆస్మి ధనంగా గణ్యక్తి చింత ఆస్కారం ఉంటుంది తెలుగుదరాధన మర్చిపోతే కనుక ధన వ్యయం కలుగుతుంది ఆక అనుకోకుండా మీకంతా కూడా ఖర్చుడు కలగడం కానీ వచ్చిన సంపద అంతా కూడా కానీ ఖర్చులు పెరిగింది మీకంతా కూడా అప్పులో మనం పెరగడానికి కానీ ఇటువంటి దుఃఖాలంతా కూడా కలగడానికి అవకాశం ఉంటుంది కానీ ఖచ్చితంగా వీరంతా కూడా కులదేవత ఆరాధన చేసుకోవాలి పెద్దవాళ్ళని అడిగి దేవత ఎవరు తెలుసుకుని ప్రతి నిమిషం కూడా కులదేవత దేవత ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం చూపించడానికి అవకాశం ఉంటుంది ప్రతి నిమిషం కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేసుకోవాలి దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేసుకున్న వాళ్ళకి అక్కడ పుణ్యయోగం సిద్ధిస్తుంది శనగలంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల ఆకస్మిక ధన సిద్ధిస్తుంది చూపిస్తుంది కూడా నానబెట్టి గుమాతకు సమర్పించడం వల్ల ధనధాన్యాద మృతి కలగడానికి ఆస్కారం ఉంటుంది శనిశ్వరు కృర్తికరంగా జన్మకారకంలో దోషకారిక ఉంటాయి కంట శనిశ్వర తైలాభిషేకంలో తులలు దానం చేసుకోవడం వల్ల అక్కడ పుణ్యం సిద్ధిస్తుంది దక్షిణ సహితంగా ఈ యొక్క శనివారం శనిహోరలో అంతా కూడా నందమోది దానం చేయడం వల్ల ద్రాక్ష పిల్లలు దానం చేయడం వల్ల అక్కడ పుణ్యోగం సిద్ధిస్తుంది ధన ధాన్యాలతో మరి తినడానికి ఉంటుంది చండి హోమాది కార్యక్రమాలు పాటించాలి లక్ష్మికి మీరు శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖంలు సిద్ధిస్తుంది రావి చెట్టుకంతా కూడా కూడా ఇరవై ఏడు ప్రదర్శనలు కాని యాభై నాలుగు ప్రదర్శనలు గాని నూట ఎనిమిది ప్రదర్శనాలు కానీ చేయడం వల్ల రావి చెట్టు దగ్గర చెట్టు మొదట్లో అంతా కూడా చక్కెర అంతా కూడా సమర్పించడం వల్ల చీనరికి ఆహారంగా ఉంటుంది అటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల అప్పులు బాగా విచ్చిపెట్టపడతారు ఆకస్మిక దండా ఉంటుంది మీకంతా కూడా వ్యాపార స్థానంలో మీరంతా కూడా ఖచ్చితంగా లక్ష్మీకు హోమ హోమశాంతి కర్మాలు ఆచరించాలి లక్ష్మీకు గారి యంత్రాన్ని పదవి స్థాపన చేసుకోవడం వల్ల ఆకస్మిక బొంగాగుందరియోగం చర్చించడానికి అవకాశం ఉంటుంది శ్రీ మాత్రమే